Hi friends, welcome back to our channel. Friends, ఈ రోజు నేను అనుకోకుండా తుమ్కూరు చెక్ పోస్ట్ కి అయితే పోవాల్సి వచ్చింది. ఇక్కడైతే ఇక్కడ చూసుకుంటే వెళ్ళే దారిలో ఎల్ఆర్జీ కాలేజ్ దగ్గర అనమాట. వెళ్ళే దారిలో చూసుకుంటే అద్భుతమైన విగ్రహాల్ని రాతితో చెక్కినటువంటి అద్భుతమైన విగ్రహాలు అయితే నా కంట పడ్డాయి. ఇప్పుడైతే మనము వెళ్దాము, వెళ్ళేసి చూద్దాము. ఇది వచ్చేసి వాగ్దేవి శిల్పకళా మందిరం అనమాట. ఎల్ఆర్జీ కాలేజ్ దగ్గరకే ఉంటది అనమాట. ఎవరైనా ఒకవేళ ఈ గుడ్లు టెంపుల్స్ కానీ గుడ్లకు కానీ విగ్రహాలకు కానీ వాళ్ళనుకుంటే ఇక్కడ వచ్చి ఆర్డర్ అయితే ఇవ్వచ్చు. మనమైతే వెళ్ళేసి ఇప్పుడు రండి చూద్దాము విగ్రహాలన్నీ ఒక పక్క నుంచి కూడా. ఇక్కడ చూసుకుంటే మనకి స్టార్టింగ్ ఆజాద్ చంద్రశేఖర్ గారు చూడండి, ఆయన ఎట్లా ఉందో విగ్రహం సూపర్ గా ఉంది. అలాగే మనం రండి ఒక్కొక్క విగ్రహమే మనం చూసుకుంటూ లోపలికైతే వెళ్దాము. స్టార్టింగ్ లో మనకి ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ ఆయన దర్శనం లేకుంది మనకి ఏ టెంపుల్ కూడా ఉండదు అనమాట. ఫస్ట్ దర్శనం చేసుకుని ఆయన వినాయకుడి విగ్రహం అయితే మనం చూడొచ్చు. ఇక్కడ చూసుకుంటే అమ్మవారు చూడండి అద్భుతంగా ఉంది. అమ్మవారి ఆ కళ ఎంత ఎంత బాగుందో, ఎంత అద్భుతంగా ఉందో మనం చూడొచ్చు. ఇటువైపు చూసుకుంటే జై శ్రీరామ్, రామ లక్ష్మణ సీత చూడొచ్చు. ముగ్గురు కూడా ఎక్కడికి వెళ్ళినా కూడా కలిసే ఉంటారు అనమాట. చూసుకుంటే వాళ్ళ విగ్రహాలు కూడా అంతే అద్భుతంగా మనం అయితే ఇక్కడ చూడొచ్చు. ఇంకా కొంచెం ముందుకు వస్తే ఇటువైపు అమ్మవారు చూడండి, అమ్మవారు కూడా చాలా అంటే చాలా అద్భుతంగా అమ్మవారు కూర్చున్నారు అనమాట. ఇటువైపు చూసుకుంటే అమ్మవారి తర్వాత ఇది వచ్చేసి మనము అతి పురాతనమైన టెంపుల్స్ ఎన్నో నేను కవర్ చేశాను. అక్కడ చెక్కిన అక్కడ కనబడే విగ్రహ ఈ స్తంభాలు అయితే అవైతే వాళ్ళు చేతిలో ఉలితో చెక్కింటారు అనమాట. ఇక్కడ చూసుకుంటే అంతా కంప్యూటర్ తో చెక్కినటువంటి స్తంభం అనమాట. చాలా బాగుంది. ఇటువైపు చూసుకుంటే అట్లానే ఇట్లా వస్తే పెద్ద పెద్ద స్తంభాలు కూడా గుళ్ళ ముందర పెట్టే స్తంభాలు కూడా చెక్కినారు ఇటువైపు. అలాగే మన అల్లూరి సీతారామరాజు గారు చూడండి ఎంత పౌరుషంగా ఎంత రౌద్రంగా అయితే ఆయన కనపడుతున్నారో. సూపర్ గా ఉంది విగ్రహం ఇది కూడా. అట్లానే వాల్మీకి రామాయణం రాసినటువంటి వాల్మీకి గారు కూడా వారి విగ్రహం కూడా ఎంతో అద్భుతంగా నల్లరాయి ఇది అంత అంత అద్భుతంగా విగ్రహం అయితే ఉంది. ఇటువైపు చూసుకుంటే పాలరాతిలో ఐరావతాలు అనమాట. స్వర్గలోకంలో మనం ఎక్కడో సినిమాల్లో చూసేటువంటి ఐరావతాలు ఈ రోజు మనము హిందూపూర్ లో ఇక్కడ చూస్తున్నాము. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది ఐరావతాలు, పాలరాతి ఐరావత విగ్రహాలు. అలాగే ఇటువైపు కూడా ఇంకో వాల్మీకి విగ్రహం చూసుకుంటే చాలా, ఇక్కడ చూసుకుంటే జై శ్రీరామ్ ఆంజనేయ స్వామివారు ఎక్కడికైనా మనకి కనపడుతూ ఉంటాడు అనమాట. ఇక్కడ కూడా మనం స్వామివారి విగ్రహం అయితే చూడొచ్చు మనము. అలాగే ఇవి వచ్చేసి ఇండ్ల ముందు పెట్టుకునేటువంటి తులసి కోటలు అనమాట. ఇవి కూడా చాలా అద్భుతంగా అయితే ఇక్కడ ఉన్నాయి. ఈ పక్క ఆ భగీరథుడు ఆకాశం నుంచి గంగని భూమి మీదకి తీసుకొచ్చినటువంటి భగీరథ ఆ విగ్రహం కూడా మనం ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్. అట్లా చూసుకుంటే ఇది రాయ, ఏమిది రాయ, ఇది ఒక వెరైటీగా ఉంది రాయి ఇది. ఇదేం రాయి పెద్దప్ప?
రాజస్థాన్ రాయ, రాజస్థాన్ రాయి అంటే ఇది అక్కడి నుంచి తెచ్చినటువంటి రాయిలో మనం బుద్ధుని విగ్రహం అయితే చూడొచ్చు. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. కొత్త ఇంట్లో ముందర షోక్ పెట్టుకుంటే మాత్రం సూపర్ గా ఉంటది. అలాగే ఇక్కడ మనము చూడొచ్చు అబ్దుల్ కలాం గారి విగ్రహం కూడా చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. ఈయన విగ్రహం ఇటువైపు చూసుకుంటే ఈయన వచ్చేసి కరాటేని మన మాస్టర్ అన్నమాట. ఆయన కరాటే మొట్టమొదటిసారిగా కరాటేని కనుక్కున్న యోధుడు, వీరుడు అనమాట. ఆయన మన ఇండియన్. నిజంగా మనము గర్వించతగ్గ, ఇవన్నీ చూస్తుంటే మనకి చాలా గర్వించతగ్గ ఉంటది. అలాంటి విగ్రహం అయితే ఇక్కడైతే చెక్కినారన్నమాట. ఇది వచ్చేసి ఎవరో మడకశిర వాళ్ళు అయితే ఆర్డర్ అయితే ఇచ్చినారంట. మీరు కనుక ఈ వీడియో కనుక చూస్తే ఒక కామెంట్ అయితే కొట్టండి, మీరైనా కాదా అనేది. ఇటువైపు వస్తే ఈయన వచ్చేసి RSS leader అంట. ఈయన విగ్రహాన్ని కూడా ఈ పెద్ద ఆయన ఈయన విగ్రహం కూడా మనకి ఇక్కడైతే ఆర్డర్ అయితే ఇచ్చినారు. ఇంక ఇటువైపు చూసుకుంటే ఎంతో అద్భుతం. ఆయనే నిజంగా వచ్చి ఇక్కడ నాట్యం మీద నించున్నాడా అన్నట్టుగా చెక్కినారు. ఇది అంత అద్భుతంగా ఈ విగ్రహాన్ని అయితే మనము శివుని విగ్రహం అయితే మనం చూడొచ్చు. చాలా అంటే చాలా చక్కగా చాలా బాగుంది.
ఇక్కడ ఓనర్ మల్లికార్జున గారు ఉన్నారు. ఈ పెద్ద ఆయన దగ్గర అడిగి తెలుసుకుందాం. చెప్పండి, దీని గురించి ఏం చెప్తారు? ఈ విగ్రహాల గురించి, ఈ షాప్ గురించి.
ఇది చాలా మేము పూర్వం నుంచి చేస్తున్నాం సార్. మా తాత మా వృత్తి ఇది.
మీ వృత్తి ఇది? ఓకే
చాలా 6-7 తరాల నుంచి చేస్తున్నాం.
ఓకే ఓకే. ఆహా,
ఆ బ్లాక్ రాయిలో ఎక్కువ చేస్తాం శిల్పాలన్నీ.
అదే మీరు ఏమిటికి చేస్తారు? దేనికి చేస్తారు ఇవి విగ్రహాలు?
ఇవి విగ్రహాల పూజ చేసుకునే దానికి, సర్కిల్లో నిలబెట్టేదానికి.
ఓకే,
ఏ విగ్రహం మీరు సమాధుల మీద విగ్రహాలు పెట్టుకుంటారు కదా ఎవరైనా సరే, ఆ విగ్రహాలు ఫోటో ఇస్తే తయారు చేపిస్తాం,
అవును అవునవును. ఓకే ఓకే. మీకు ఫోటో ఇస్తే దానికి తగ్గట్టుగా మీరు
తగ్గట్టు చేస్తాం. రాజస్థాన్ విగ్రహాలు కానీ చేస్తాము.
అదే అదే. మీరు ఎక్కడ మీ ప్లేస్ ఎక్కడ? మీరు నేటివ్ ప్లేస్ మీది
నేను మాది ఆళ్లగడ్డ.
ఆలగడ్డనా? మీ పూర్వీకులంతా ఇదే వృత్తిలోనే ఉన్నారు.
ఇదే వృత్తిలో 6-7 తరాల నుంచి ఇక్కడే వాళ్ళు శ్రీశైలము, తిరుపతి అట్లా చేస్తాం.
అవును, ధ్వజస్తంభాలు కూడా చేస్తున్నారు.
ధ్వజ స్తంభాలు, అన్ని ఏనుగులు, ధ్వజ స్తంభాలు మొత్తం మీరు ఫోటో ఇస్తే దాని ప్రకారంగా చేస్తాం సార్.
అవునులే అవునులే. ఓకే, అవునులేండి అవునులేండి. ఓకే నరేష్.
ఫ్రెండ్స్, ఇంకో విషయము, నేను చాలా అంటే చాలా పురాతనమైన టెంపుల్ లోకి వెళ్ళాను, వీడియోస్ చాలా చేశాను నేను. అక్కడ చూసే ఈ పురాతనమైన స్తంభాన్ని ఈ రోజు ఇక్కడ వీళ్ళు ఈ స్తంభాన్ని ఇంత అద్భుతంగా చెక్కినారనిపిస్తుంది. అప్పట్లోనే వాళ్ళకే సాధ్యం అనుకున్నా, ఇప్పుడు కూడా ఇక్కడ ఉన్నటువంటి ఈ శిల్పకళా మందిరం దగ్గర అయితే నేనైతే చూస్తాను. నిజంగా ఇది చాలా అంటే చాలా అద్భుతం. ఈ స్తంభం చెక్కడం మాత్రము సూపర్. గుడ్లకైతే ఈ స్తంభం అయితే చెక్కినారు. ఇటు సైడ్ వస్తే మనము స్వామివారు ఆంజనేయ స్వామి, ఇటు సైడ్ వస్తే స్వామి వివేకానంద గారి విగ్రహాన్ని కూడా మనము ఇక్కడైతే చూడొచ్చు ఫ్రెండ్స్. అంటే అన్న ఇటు రండి కొంచెము. ఇటు సైడ్ చూసుకుంటే ఎన్నో నాగుల విగ్రహాలు, అలాగే ఇటు సైడ్ ఆంజనేయ స్వామి విగ్రహము, అలాగే వినాయకుడి విగ్రహము, అలాగే ఈ పక్క నాగులు, ఈ పక్క నంది, అన్ని విగ్రహాలు కూడా చాలా అంటే చాలా చక్కగా చెక్కినారు. అలాగే ఇక్కడ చూసుకుంటే మనము శివలింగం విగ్రహం కూడా చాలా అంటే చాలా అద్భుతంగా చెక్కడం జరిగింది ఇక్కడ.
ఫ్రెండ్స్, ఇది ఈ శ్రీ వాగ్దేవి శిల్పకళా మందిరం. ఈ అడ్రస్ వచ్చేసి ఇటు సైడ్ నుంచి మనము హిందూపూర్ నుంచి bengaluru రోడ్ అనమాట. ఇది తుమ్కుంట చెక్ పోస్ట్కి వెళ్ళే bengaluru తుమ్కుంట చెక్ పోస్ట్ ఆ గౌరీబిదనూరు రోడ్ ఇది. చూడండి, ఇటు సైడ్ నుంచి hindupuram. సో ఇక్కడ వచ్చేసి ఎల్ఆర్జీ కాలేజ్ ఏదైతే ఉందో కాలేజీ కొద్దిగా ముందు భాగంలోనే ఈ విగ్రహాల చెక్కే ఈ మందిరం అయితే ఉంటుంది. మీకేమైనా ఎవరైనా విగ్రహాలు కనుక, దేవుళ్ళ విగ్రహాలు కనుక, మీకు సంబంధించిన విగ్రహాలు కనుక చెక్కించాలనుకుంటే కనుక ఇక్కడైతే మీరు చాలా అంటే చాలా అద్భుతంగా విగ్రహాలు అయితే చెక్తారనమాట.
ఫ్రెండ్స్, మీరు ఏమైనా టెంపుల్స్ కానీ గుడ్లకు కానీ ఏదైనా ఇలాంటి రాతితో విగ్రహం కనుక చెక్కియాలి అనుకుంటే కనుక ఇది మీకు బెస్ట్ బాగుంటుందని నేను చెప్తాను. మా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఇలాంటి మంచి వీడియోస్తో మీ ముందుకైతే నేను ఎప్పుడు వస్తూనే ఉంటా. మీ ismart bunny naresh YouTube channel. Thank you. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ అయితే కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.